రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అమలు చేసిన 7000 రూపాయల పెన్షన్ కార్యక్రమాన్ని పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎన్డీఏ గ్రామ నాయకులు సింగనేడి దత్తుడు, సానా శ్రీను, పాటంశెట్టి కాశీరాణి మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగంగా పెన్షన్ 4000 మరియు గడిచిన 3 నెలలకు పెంచిన 1000 రూపాయలతో కలిపి 7000 రూపాయల పెన్షన్ ఎన్డీఏ నాయకులతో కలిసి పెన్షన్దారులకు ఇవ్వడం జరిగిందన్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ ఎన్నికల ముందు ఏమైతే హామీ ఇచ్చారో వాటిని నెరవేర్చడం జరుగుతుందని, అలాగే ఇక నుంచి ప్రతి నెల 4000 రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా ఇచ్చిన అన్ని హామీలు కూడా ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేస్తారని ప్రజలందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. అలాగే కరకుదురు గ్రామానికి గత ప్రభుత్వం పట్టాలు ఇచ్చారు తప్ప ఇళ్ల స్థలాలు పంపిణీ చేయలేదని, అతి త్వరలోనే ఇళ్ల స్థలాలు పూర్తి చేసి లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరుగుతుందని, తమ గ్రామం తరపున ఏ కార్యక్రమం వచ్చినా గ్రామ ఎన్డీఏ నాయకులు అందరూ కలిసి పనిచేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సింగనేడి దత్తుడు, సానా శ్రీను, జనసేన వీర మహిళ పాటంశెట్టి కాశీరాణి, సానా రాంబాబు, నక్కా వెంకన్న, అడబాల బుజ్జి, సచివాలయం సెక్రటరీ ప్రసన్నాంజనేయులు, విఆర్ఓ భాగయ్య మరియు సచివాలయ సిబ్బంది, డ్వాక్రా యానిమేటర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెన్షన్లు పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో పంపిణీ చేయడం జరుగుతుంది. సచివాలయ సిబ్బందితో కలిసి ఎన్డీఏ నాయకులందరూ కూడాను ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చారో ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, అలాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఆ హామీని మరి నెల రోజుల్లోనే వెంటనే కూడా నెరవేర్చుకోవడం జరుగుతుంది. 7,000 రూపాయలు మొదటి విడత ఫంక్షన్ అందజేశారు అందరికీ కూడా. అలాగే ప్రతి నెల కూడా 4,000 రూపాయలు ఏ హామీ అయితే ఇచ్చారో ఆ హామీని అమలు చేస్తూ ఉన్నారు. ఈరోజు కరకుదురు రామాలయం దగ్గర పెన్షన్దారులందరికీ కూడా తొలి విడతగా అందజేయడం జరిగింది. మరి అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధంగా అన్ని హామీలను కూడా ఎన్డీఏ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు అమలు చేస్తారని అందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
నెల వృద్ధాప్యులకి 6,000, అలాగే 4,000, వికలాంగులకి 6,000 చొప్పున పంపిణీ చేస్తానని ముందుగా మాట ఇచ్చారు. ఆయన ఇచ్చిన మాట ప్రకారం అందరికీ కూడా ఈ రోజుని పంపిణీ చేయడం జరిగింది. అందుకు మొత్తం వృద్ధులు, వికలాంగులు అందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఏ మాట అయితే అన్నారో అన్న రోజు నుంచి ఈ రోజు వరకు 3 నెలల నుంచి నెలకు 1000 చొప్పున వేసి 7,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దాని మీద వాళ్ళు సంపూర్ణంగా ప్రతి లబ్ధిదారుడు సంపూర్ణంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు వరకు ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టినా ఏం చేసినా ఇక్కడ మన గ్రామం వరకు చూసుకుంటే ఒకే ఒక ఇళ్ల స్థలాల మీద పంచాయతీ ఎలక్షన్ కానీ ఎంపీటీసీ ఎలక్షన్ కానీ అన్ని ఎలక్షన్లన్నీ దాన్ని అదునుగా తీసుకుని ఈ రోజు వరకు రాజకీయాలు చేశారు. కానీ ఈ రోజు నుంచి మేము ఆ ఇళ్ల స్థలాల గురించి కూడా ఈ కూటమి ప్రభుత్వంలో అవన్నీ ఏమున్నాయి ఎక్కడున్నాయి చూసి ఇది ఎక్కడ ఆగింది అనేటువంటిది పూర్తిగా పరిగణించి అది పూర్తిగా ఒక 90 రోజుల్లో ఇల్లు స్థలాలు కూడా లబ్ధిదారులకు అందరికీ ఇచ్చేలాగా చేస్తామని చెప్పి ఈ కూటమి తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తాం.